Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion ట్రోఫీలో తొలి మ్యాచ్లో టీమిండియా అద్భుతమైన విజయం అయితే సాధించింది bangladesh పైన. ముఖ్యంగా టీమిండియా విజయం సాధించిందంటే దాని ప్రధాన కారణాలు ఏమేమి ఉన్నాయి, అదేవిధంగా టీమిండియాలో విజయం సాధించినా కానీ కొన్ని లోపాలు అయితే బయటపడడం జరిగింది. ఆ లోపాలు ఏంటి, ఓవరాల్గా bangladesh భారత్ మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Champion trophy two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ టూలో bangladeshతో అయితే టీమిండియా అయితే తలపడింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ఆరు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఛాంపియన్ ట్రోఫీలో తొలి విజయం నమోదు చేసి సూపర్ ఆరంభం అయితే ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా అయితే అటు బౌలింగ్లో కానీ ఇటు బ్యాటింగ్లో కానీ సమిష్టి ప్రదర్శనతోనైతే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో శుభ్మన్ గిల్ సెంచరీతో రాణించగా రోహిత్ శర్మ అదేవిధంగా కేఎల్ రాహుల్ వచ్చేసరికి ఫార్టీ రన్స్తో రాణించడం జరిగింది. దీంతో టీమిండియా సునాయాసంగా అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే మహమ్మద్ షమి ఐదు వికెట్లతోటి, హర్షిత్ రాణా మూడు వికెట్లు, అక్షర్ పటేల్ రెండు వికెట్లు తీయడం జరిగింది. ఓవరాల్గా మన టీమిండియా మాత్రం బ్యాటింగ్ అండ్ బౌలింగ్ విభాగంలో మంచి ప్రదర్శన చేసింది కాబట్టి విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా bangladesh బ్యాటర్లో వచ్చేసరికి అండ్ జాకర్ అలీ మాత్రం అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. వీళ్ళిద్దరు మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో రాణించారు. bangladesh వచ్చేసరికి ముప్పై ఐదు పరుగులకి ఐదు వికెట్లు కోల్పోయి పీకలో కష్టాల్లో ఉన్న bangladeshను వంద లోపు ఆల్అౌట్ అవుతున్నారు అందరంటే అందరూ అనుకున్నారు. అలాంటి టైంలో జాకర్ అలీ అదేవిధంగా హృదయ్ అసాధారణమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి వన్ ఫిఫ్టీ ఫైవ్ పార్ట్నర్షిప్ అయితే చేయడం జరిగింది. దీంతో bangladesh వచ్చేసరికి రెండు వందల ఇరవై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని అయితే టీమిండియా ముందు అయితే ఉంచడం జరిగింది. తహీద్ హృదయ్ వచ్చేసరికి సెంచరీతో రాణించడం జరిగింది. కేవలం నూట పద్దెనిమిది బంతులు వంద పరుగులు చేశాడు. అదేవిధంగా జాకర్ అలీ వచ్చేసరికి అరవై ఎనిమిది పరుగులతోనే అయితే మంచిగా ఆడడం జరిగింది. మిగతా బ్యాటర్లు మాత్రం అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయారు. ఓవరాల్గా చూసుకుంటే ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా సమిష్టి ప్రదర్శనతో అయితే విజయం దక్కింది. మొదటి మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా అద్భుతమైన విజయం సాధించిందంటే ముఖ్యంగా ఐదు బలమైన కారణాల వల్లనే టీమిండియా అయితే అద్భుతమైన విజయం సాధించింది. మొట్టమొదటిగా వచ్చేసరికి టీమిండియా బౌలింగ్ లైనప్ మాత్రమైతే మ్యాచ్లో నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహమ్మద్ షమి మాత్రమైతే చాలా పూర్వ వైభవాన్ని అందుకోవడం జరిగింది, దెబ్బ తీయడం జరిగింది. ఆదిలోనే రెండు వికెట్లు తీసి బంగ్లా బ్యాటర్లకి అయితే ఇబ్బంది పెట్టడం జరిగింది. అతని తోడుగా హర్షిత్ రాణా కూడా రాణించడం జరిగింది. అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్ కూడా ఆకట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ మ్యాచ్లో చూసుకుంటే మహమ్మద్ షమి వచ్చేసరికి ఐదు వికెట్లతోని, హర్షిత్ రాణా వచ్చేసరికి మూడు వికెట్లతోని సూపర్గా రాణించాడు. అదేవిధంగా అక్షర్ పటేల్ రెండు వికెట్లతోనైతే రాణించడం జరిగింది. మిగతా రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్ వికెట్లు పడకుండా కానీ అక్యురేట్గా అయితే బౌలింగ్ వేయడం జరిగింది. ఓవరాల్గా ఈ మ్యాచ్లో టీమిండియా విజయం సాధించిందంటే బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో వర్క్ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. టీమిండియా గెలవడానికి ఇదొక కారణం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొకటి వచ్చేసరికి టీమిండియా ఓపెనర్లు రోహిత్ శర్మ అదేవిధంగా శుభ్మన్ గిల్ మాత్రమైతే పవర్ ప్లేయర్ను అద్భుతమైన ఆరంభం అయితే టీమిండియాకి అయితే అందించడం జరిగింది.
అందుకే టీమిండియా మాత్రమైతే సునాయాసంగా అయితే విజయం దక్కింది. గత కొద్ది సీజన్ల నుంచి అయితే మనం చూస్తూనే ఉన్నాం రోహిత్ శర్మ గారు, శుభ్మన్ గిల్ కానీ పవర్ ప్లేని దాటిగా ఆడడం జరుగుతుంది. గత కొద్ది రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఇదే మ్యాచ్లో కూడా సేమ్ అదే పర్ఫార్మెన్స్ అయితే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ అయితే రాణించడం జరిగింది. శుభ్మన్ గిల్ కొంత స్లో ఆడినా కానీ రోహిత్ శర్మ మాత్రం చాలా అంటే చాలా దాటిగా ఆడడం జరిగింది. మ్యాచ్లో రోహిత్ శర్మ నలభై ఒక్క పరుగులు చేయగా శుభ్మన్ గిల్ వచ్చేసరికి నూట ఒక్క పరుగులు అయితే చేయడం జరిగింది. శుభ్మన్ గిల్ చివరి వరకు ఉండి అయితే మ్యాచ్ అయితే ఫినిషింగ్ చేసిందని చెప్పుకోవచ్చు. వీళ్ళు పవర్ ప్లేలో వీళ్ళిద్దరు అద్భుతంగా ఆడడంతోనే టీమిండియా విజయంలో వీళ్ళిద్దరు కూడా కీ రోల్ పోషించడని చెప్పుకోవచ్చు. టీమిండియా విజయానికి వీళ్ళిద్దరు జోడీ కూడా ఒక కారణం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక కారణం చూసుకుంటే శుభ్మన్ గిల్ సూపర్ సెంచరీతోని మన టీమిండియా విజయంలో కీ రోల్ అనే కీ రోల్ పోషించడం జరిగింది. మెయిన్ ఫ్యాక్టర్ అయితే శుభ్మన్ గిల్ అయితే వివరించడం జరిగింది. స్టార్టింగ్లో కొంచెం స్లోగా ఆడినా కానీ పోను పోను మాత్రం అయితే పిచ్చి కండిషన్ అర్థం చేసుకొని పిచ్చి తగ్గట్టుగా అయితే మన శుభ్మన్ గిల్ అయితే ఆడడం జరిగింది. ముఖ్యంగా స్పిన్నర్లు కానీ పేసర్లు కానీ స్లో పిచ్ల పైన చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. అయినా కూడా శుభ్మన్ గిల్ అయితే నిలకడగా అయితే చివరి వరకు ఉండి టీమిండియాకి అయితే అద్భుతమైన విజయం సాధించడం జరిగింది. ముఖ్యంగా టీమిండియా విజయం సాధించిందంటే శుభ్మన్ గిల్ వల్ల అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొకటి వచ్చేసరికి ఈ మ్యాచ్లో వచ్చేసరికి రోహిత్ శర్మ కెప్టెన్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. స్లో పిచ్ల పైన ఫీల్డింగ్ సెటప్ కానీ అదేవిధంగా బౌలింగ్ చేంజెస్ కానీ అయితే నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. అదేవిధంగా బ్యాటింగ్లో కూడా మంచిగా రాణించడం జరిగింది. అందుకే రోహిత్ శర్మ టీమిండియా విజయం సాధించంటే రోహిత్ శర్మ కెప్టెన్స్ వల్ల టీమిండియా అయితే విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా టీమిండియా విజయం సాధించిందంటే ఈ నాలుగు కారణాల వల్లే విజయం దక్కింది. అయినా కూడా టీమిండియాలో కొన్ని లోపాలు అయితే క్లియర్ కట్గా అయితే కనిపించడం జరిగింది bangladesh తో జరిగిన మ్యాచ్లో. ముఖ్యంగా ఫీల్డింగ్ మాత్రం అయితే చాలా అంటే చాలా పేలవంగా కనిపించిందని చెప్పుకోవచ్చు. అద్భుతమైన ఫీల్డింగ్ చేసే భారత్ ఫీల్డింగ్లో కూడా మిస్టేక్లు అయితే చేయడం జరిగింది. ఈ మ్యాచ్లో రెండు క్యాచ్లు అయితే డ్రాప్ చేయడం జరిగింది. రోహిత్ శర్మ ఒకటి, హార్దిక్ పాండ్యా ఒకటి సునాయాసంగా అందుకోవాల్సిన క్యాచ్లు అయితే వదిలేయడం జరిగింది. దానికే టీమిండియా అయితే భారీ మూల్యం అయితే చెల్లించుకోవడం జరిగింది. అదేవిధంగా టీమిండియా ఫీల్డర్స్ మాత్రం అయితే మున్పట్లాగా అయితే చేయలేకపోతున్నారు. కొన్ని కొన్ని రన్అట్లు కూడా మిస్ అవ్వడం జరిగింది మ్యాచ్లో మాత్రమైతే. ఓవరాల్గా చూసుకుంటే మన టీమిండియా అయితే ఫీల్డింగ్లో అయితే చాలా అంటే చాలా మెరుగుపడతాయి. ఫర్దర్గా జరగబోయే మ్యాచ్లో గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా రన్ రన్స్ తక్కువ చేయడంలో అయితే ఫీల్డింగ్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. మరి చూద్దాం, ఇదే పెద్ద లోపంగా అయితే కనబడుతుంది టీమిండియాకి మాత్రం అయితే ప్రజెంట్ మాత్రము. పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్లో ఈ లోపాన్ని మాత్రం అయితే పూర్తి అంటే పూర్తి స్థాయిలో అధిగమిస్తేనే రన్స్ తగ్గించడం కానీ అదేవిధంగా టీమిండియా గెలుపులో కీ రోల్ పోషించే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మరి చూద్దాం, ఫిబ్రవరి ఇరవై మూడున టీమిండియా వచ్చేసరికి పాకిస్తాన్తోనే అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే నెక్స్ట్ వీడియో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.